హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. యోబు 23వ అధ్యాయము 10వ వచనము. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును. హల్లెలూయా. ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నా జీవితంలో ఏంటి, నాకే కష్టాలు, నాకే బాధలు అనుకుంటున్నావా? అయితే ఈ వాగ్దానము మరి నీ కొరకే. మరి మనము మరి బంగారాన్ని పరీక్షించినట్లయితే అది రియల్ బంగారము అని మరి తెలియపరచడానికి బంగారము అనేక రకమైన మరి పరీక్షలను ఎదుర్కొన్న తర్వాత ఇది రియల్ గోల్డ్ అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తారు కదండి. మరి మన జీవితంలో మనకి కూడా కష్టాలు వస్తున్నాయంటే దేవుడు మనల్ని మరి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నాడని మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఈ రోజు నుంచి మన జీవితంలో దేవా నాకు ఈ కష్టం తీసేయని ప్రార్థన చేయకుండా, ప్రభువా ఈ కష్టంలోంచి మరి నేను ఎలా బయటికి రావాలని నాకు విశ్వాసం దయచే ప్రభువా అని ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేసి నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ నిన్ను విడిపించి మరి నిన్ను గొప్ప స్థితిలో ఉంచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.